శ్రీకాళహస్తిలో ముత్యాలమ్మ జాతర వైభవంగా సంప్రదాయ పద్ధతిలో ప్రారంభమైంది. ముత్యాలమ్మకు విశేష అలంకారాలు చేసి విశిష్ట పూజలు జరిపారు. గరిక ఉత్సవాన్ని సంప్రదాయ పద్ధతిలో నిర్వహించి గ్రామోత్సవం నిర్వహించారు. అమ్మవారి సన్నిధిలో మైలుముగ్గు వేసి సంప్రదాయ పద్ధతిలో విశేష పూజలు జరిపి నృత్యాలతో అమ్మవారిని సంతృప్తిపరిచే పూజలు జరిపారు. శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ తల్లి జాతర వైభవంగా ప్రారంభమైంది. ఆలయ పూజారి బండారు ఆధ్వర్యంలో యాదవ వంశస్థులు అమ్మవారి జాతరను సంప్రదాయ పద్ధతిలో చేపట్టారు. ఆలయంలో కలశస్థాపన పూజలు, గరిక, పోతురాజు, గంగపెట్టే పూజలను సంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. అనంతరం యాదవ వంశస్థులు గరిక, పోతురాజు, గంగపెట్టే తీసుకుని నృత్యాలు చేస్తూ గ్రామోత్సవం వైభవంగా జరిపారు. అనంతరం ఆలయంలో ముత్యాలమ్మ తల్లికి విశేష దివ్యాలంకారాలు చేశారు. అమ్మవారి సన్నిధిలో మైలుముగ్గు వేసి సంప్రదాయ పద్ధతిలో విశేష పూజలు చేపట్టారు. అమ్మవారిని సంతోషపెట్టే విధంగా నృత్యాలు చేస్తూ దిష్టి పూజలు నిర్వహించి విశేష పూజలు జరిపారు. ఈ పూజా కార్యక్రమాల్లో శ్రీకాళహస్తి ఆలయ డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి, అధికారులు కస్తూరి హేమమాలిని, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.